Andhra Pradesh ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొనిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్, రాష్ట్ర urban development and finance infrastructure chairman Peela Govinda Satyanarayana, Anakapalli నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రామ్కి సూచనల మేరకు అనకాపల్లి జిల్లా అనకాపల్లి శారదా నది పరివాహక ప్రాంతాల ప్రజలను కూటమి నాయకులు అప్రమత్తం చేశారు. మోంతా తుఫాన్ భారీ వర్షాలు కురవడం వల్ల రైవాడ జలాశయం స్పిల్వే ద్వారా మూడు గేట్లు తెరిచి తొమ్మిది వేల క్యూసెక్కుల వరద నీటిని శారదా నదిలోకి విడిచిపెట్టడం ద్వారా శారదా నది గట్టు సమీప ప్రాంతమైన Vijayaramarajupeta, Sriram Nagar, Burma colony, leprosy colony మరియు గాంధీనగర్, అంజయ్య కాలనీ ప్రాంతంలో అనకాపల్లి తహసీల్దార్ మరియు కూటమి నాయకులు శారదా నది ఉద్రిక్తతను పరిశీలించి అక్కడ ఉన్న ప్రజలకు ముందస్తు చర్యలుగా స్థానికంగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అదేవిధంగా స్థానిక అంజయ్య కాలనీ హై స్కూల్ వద్ద ఉన్న కరెంటు స్తంభం పడిపోవడానికి సిద్ధంగా ఉన్నందున స్థానిక ప్రజలు కూటమి నాయకుల దృష్టికి తీసుకువెళ్లగా కూటమి నాయకులు అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకి వెంటనే ఫోన్లో తెలియజేయగా రామ్కి వెంటనే స్పందించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడి వెంటనే సమస్యను పరిష్కరించాలని తెలపగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులు తక్షణమే అక్కడికి చేరుకుని వెంటనే స్తంభాన్ని మార్చి ఎటువంటి అంతరాయం కలగకుండా చేశారు. అయితే సమస్య చెప్పిన వెంటనే పరిష్కరించడంపై స్థానిక ప్రజలు హర్షం వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ శాంతిభూషణం మరియు ఎన్టీఆర్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ ఆళ్ల రామచంద్రరావు మాట్లాడుతూ మోంతా తుఫాను భారీ వర్షాలు కురవడం వల్ల రైవాడ జలాశయంకి నూట పన్నెండు పాయింట్ తొంభై నాలుగు మీటర్లు గరిష్టంగా నీరు చేరడం వలన స్పిల్వే ద్వారా మూడు గేట్లు తెరిచి తొంభై తొమ్మిది వేల క్యూసెక్ల వరద నీటిని వదలడం వలన కూటమి ప్రభుత్వం అప్రమత్తం అవడం జరిగిందని తెలిపారు. అయితే ప్రభుత్వం అన్ని చర్యలకు సంసిద్ధంగా ఉందని, ప్రజలను భయాందోళనకు గురి కావద్దని ప్రభుత్వ అధికారులు, స్థానిక కూటమి నాయకులు అందుబాటులో ఉంటారని తెలిపారు. అలాగే పురాతన ఇళ్లలో నివసిస్తున్న ప్రజలను మరియు స్థానిక ప్రజలను అప్రమత్తం చేసి వారందరినీ పునరావాస కేంద్రానికి వెళ్లాలని కోరడం మరియు కొందరిని తరలించడం జరిగింది. అదేవిధంగా స్థానిక విజయరామరాజుపేటలో మాధవ సదన్ ఒక పునరావాస కేంద్రం, అలాగే గాంధీనగర అంజయ్య కాలనీ వద్ద గల జీవీఎంసీ స్కూల్ నందు మరొక పునరావాస కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో
జీవీఎంసీ ఎనభై రెండో ward T D P incharge Polarapu Trinath,
Shri Rama Sametha Satyanarayana Swamy chairman Appikonda Ganesh, N T R market yard director Barnikana Ramu, Kasireddy Vasu, Eethalapaka Mangaraju, Arugalla Arjun, Peddada Durgarao, Muppidi Manikanta కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Dadi Jagan,
గత మూడు రోజులుగా మనకి మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గత మూడు రోజులు బట్టి మనకి వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. దానివల్ల ఏంటంటే ఇప్పుడు రైవాడ జలాశయం నుంచి వాళ్ళు ఓవర్ఫ్లో వదులుతున్నారు మనకి. అది తిన్నంగా వచ్చి మనకి శారదానగర్ దాంట్లోకి కలుస్తుంది కాబట్టి ఈ అంజయ్య కాలనీ, తర్వాత సుందరయ్య కాలనీ వాళ్ళు, శ్రీరామనగర్ కాలనీ వాళ్ళు షిఫ్ట్ చేస్తున్నాము. దాంట్లో భాగంగా జిల్లా కలెక్టర్ గారు మరియు గవర్నమెంట్ వారి ఆదేశాల ప్రకారం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి అన్ని కూడా మేమే ఏర్పాటు చేసి చెప్తాము. దాని తర్వాత ఎవరినైనా కూడా ఇప్పుడు నేను దండోరు కూడా వేయించి అందరికీ కూడా పునరావాస కేంద్రంలోకి రమ్మని చెప్పేసి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకి రైవాడ ఇష్యూ దానివల్ల వాళ్ళు వాటర్ ఫ్లో ఎక్కువగా వదిలేస్తుంటే డైరెక్ట్గా మన ఈ శారదా నగర్ దాంట్లోకి వస్తుంది కాబట్టి వాళ్ళ ఆ గట్టు అంచున ఉన్న అందరినీ కూడా పునరావాస కేంద్రంలోకి రమ్మని చెప్పి చెప్తున్నాము. వాళ్ళందరికీ ఏర్పాట్లు మేమే చేసి అన్ని చేస్తామండి. Thank you అండి.
గత మూడు రోజులు బట్టి ఎరుపు లేకుండా కురుస్తున్న ఈ వర్షాలకి, ఈ మొంథా తుఫాన్కి కారణంగా ఈ జల ఈ రైవాడ జలాశయం జలాశయం పూర్తిగా నీటితో నిండు నిండి నిండిపోవడం వల్ల వాటి నీరుని కిందకి వదలడం కూడా జరుగుతుందని మన అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, అలాగే అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, అలాగే మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ గారు సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు ఈ రోజు కూటమి నాయకులు మేమందరం కూడా ఎంఆర్ఓ గారితో తోడు తీసుకొని మా ప్రాంతం ఎనభై రెండవ వార్డులోని ముంపు గురవుతున్న ప్రాంతాలు అయితే అంజయ్య కాలనీ, శ్రీరామనగర్ కాలనీ ఇవన్నీ కూడా ముంపు గురవడానికి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఇవి. ఈ ప్రాంతంలో ఎవరైతే పాత ఇల్లుల్లో ఉండి ఇల్లులు పడిపో ఇల్లు కూలిపోయే స్థితిలో ఉంటున్నాయో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళందరినీ కూడా ఒక పునరావాస కేంద్రానికి మాధవ సదనంలోనే అయితే కొంతమందిని, అలాగే ఇక్కడ గాంధీనగరం హై స్కూల్ అని గాంధీనగరం గవర్నమెంట్ హై స్కూల్లో కొంతమందిని కూడా ఇక్కడైతే పునరావాసం కల్పించడం కూడా జరిగింది. అందుకే మన విజయరామరాజుపేటలో బాలల బాలల వసతి గృహం కూడా బాగా పునరావాస బాగా పురాతనమైనది అవడం వల్ల వాళ్ళకు నూట యాభై మంది పిల్లలను కూడా ఈ రోజు మన కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, సీఎం రమేష్ గారి ఆదేశాల మేరకు, పీలా గొంతు సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు పిల్లలందరినీ కూడా ఈ రోజు గవర్నమెంట్ గాంధీనగర్లో ఉన్న గవర్నమెంట్ హై స్కూల్లో కూడా వాళ్ళందరినీ కూడా ఇక్కడ చేర్చి ఇక్కడ ఉంచడం జరిగింది. వీళ్ళందరికీ కూడా వసతి సౌకర్యాలు కూడా దగ్గరుండి చూడమని ఆదేశించడం చేయడం వల్ల ఈ రోజు మా కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడ వచ్చి ఇవన్నీ కూడా పరిశీలించడం కూడా జరుగుతుంది.